నా పేరు వెంకట్రామరెడ్డి, సీపీఎం పార్టీ నారాయణపేట జిల్లా కార్యదర్శి. ఈరోజు Maddur పార్టీ ఏరియా కమిటీ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ప్రధానంగా జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించడం అనేది జరిగింది. ప్రధానంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని, అట్లాగే ఇప్పుడు వెంటనే ముందుకొచ్చిన సమస్య యూరియా సమస్య రైతాంగాన్ని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఈరోజే మద్దూరు మండల కేంద్రంలో గత మూడు నాలుగు రోజులు యూరియా కొరకు ప్రయత్నించి అలసిపోయిన ఒక రైతు చనిపోయినట్టుగా వార్తలు రావడం జరిగింది. అట్లాంటి మరణం పైన విచారణ జరప జరిపి ఆ కుటుంబానికి న్యాయం చేయాలనేది ఒక ఒక విషయం అయితే, ఈరోజు యూరియా సమస్యను తీవ్రంగా పరిగణించాల్సిన అంశం ఉంది. తీవ్రంగా ప్రయత్నించి దాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ యూరియా సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. వారు కూడా మరి ముందుకొచ్చి ఈ జిల్లా ఎంపీ కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో కేంద్ర మంత్రులు, వాళ్ళు ప్రయత్నించి ఈ రాష్ట్ర యూరియా సమస్యను పరిష్కరించే దాని కొరకు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈరోజు ఆ యూరియా సమస్యను పరిష్కరించకపోతే తీవ్రమైన పంటల మీద ప్రభావం ఉంటుంది, పంటలు తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే ఆ పరిష్కారానికి ముందుకు రావాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటి అనేక హామీల్ని కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రబీ సీజన్లో మరి రైతులకు బోనస్ ఇవ్వలేదు. ఆ సమస్యను కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి ఉంది. అట్లాగే ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. మీరు కొలతల ప్రకారం లేదని ఇంకోటని ఇంకోటని ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి కూడా ఉంది. రుణమాఫీ కూడా రెండు లక్షల లోపు మీరు ఏదైతే ప్రకటించినారో అది పూర్తి స్థాయిలో అమలు కాలేదు. దాన్ని కూడా అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఇచ్చిన హామీల్ని తప్పనిసరిగా నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు పెన్షన్ల విషయం రైతులు, వృద్ధులు, అట్లాగే మరి వికలాంగులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పెన్షన్ల సమస్య కూడా ఎలాంటి ప్రస్తావన లేకుండా ఉంటా ఉన్న పరిస్థితి ఉంది.
దాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు వెంటనే అవుతుంది అనుకున్న ఈ సమస్య, పెన్షన్ల సమస్య పరిష్కారం కాకుండా ఉన్నందుకు చాలా ఆందోళనతో ఉంటా ఉన్న పరిస్థితి ఉంది. ఇండ్ల సమస్య, పెన్షన్ల సమస్య, బోనస్ సమస్య, ఈ యూరియా సమస్య ప్రజానీకాన్ని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ సమస్యల మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.